ఏ విధంగా అయితే సమన్వయం చేసి ఒకరిని ఎమ్మెల్యేగా ఒకరిని ఎంపీగా ప్రతిపాదిస్తే ఆనాడు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ బలమైన సెంటిమెంటుతో నేను ఈరోజు ఇక్కడ మిత్రులకు చెప్తున్నా, ఇవాళ ఈ రెండు కుటుంబాలు ఈ ప్రాంత అభివృద్ధిలో రెండు కళ్ళు. ఈ రెండు కుటుంబాలు కలిసినాయంటే ఈ ప్రాంతంలో ఎదురే లేదు. కేసీఆర్ కాదు, వాళ్ళ నాయన కాదు, వాళ్ళ తాత ముత్తాత వచ్చినా ఈ నారాయణఖేడ్ గడ్డ మీద, జహీరాబాద్ పార్లమెంటు మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుందన్న విశ్వాసం నాకు కలిగింది. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలను ఎంత సమన్వయంతో రాజకీయంగా ముందుకు నడిపిండో, ఈ రెండు కుటుంబాలను సమన్వయం చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అదే విధంగా నేను కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మిత్రులందరికీ చెప్పదలుచుకున్నా. మిత్రులారా, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీ అభివృద్ధి మీ చేతిలో ఉంది, మీ పిల్లల ఉద్యోగాలు మీ చేతిలో ఉన్నాయి, మీ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర నిర్ణయించేది మీ చేతిలో ఉంది, మీ విద్యార్థులకు విద్యా అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి, మీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి, ప్రతి సమస్యకు పరిష్కారం మీ చేతిలో ఉంది. కానీ మీరు సమయం వచ్చినప్పుడు కేసీఆర్ చెప్పిండాను, భూపాల్ రెడ్డి ఏడ్చిండాను, మీరు ఓట్లు అక్కడ వేసి పనులు కాంగ్రెస్ను అడిగితే గాడిదకు గడ్డేసి ఆవుకు పాలు విండితే సాధ్యమేనా? వ్యవసాయం చేసే పెద్దలకు తెలుసు, గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు విండితే రావు అన్న సంగతి. మరి నేను అడుగుతున్నా, మీరా టీఆర్ఎస్ గాడిదలకు ఓట్లేసి సురేష్ షెట్కర్ను, సంజీవారెడ్డిని కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయమంటే ఇది సాధ్యమేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అందుకే మిత్రులారా, గతంలో జరిగిన తప్పు జరగకూడదు. ఈ తప్పు ఒకవేళ జరిగితే మన భవిష్యత్ తరాలు మనవి మన్నించవు. నేనెందుకు ఈ ప్రాంతం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నా అంటే, నా కొడంగల్ శాసనసభ నియోజకవర్గం ఏ విధంగా ఉంటుందో, కర్ణాటక సరిహద్దుల్లో ఉంటుందో, నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అదే విధంగా కర్ణాటక సరిహద్దుల్లో ఉంది.
అన్నం ఉడికిందా లేదా అని మొత్తం చూడాల్సిన పని లేదు, ఒక మెతుకు పట్టి చూస్తే అన్నం ఉడికిందా లేదా చెప్పొచ్చు. మీ ప్రాంతాన్ని మా ప్రాంతాన్ని పోల్చినప్పుడు ఈ రెండు ప్రాంతాలు కొడంగల్, నారాయణ్ ఖేడ్ ఒకే రకమైన సామాజిక వర్గాలతో ఈ ప్రాంతాలు పాలకుల నిర్లక్ష్యానికి, వెనుకబాటుతనానికి కారణం. అందుకే ఈరోజు పాలకులు మనోళ్ళై ఉండాలి, మన కోసం పనిచేసేటోళ్ళు ఉండాలి, మనకు సమస్యలు తెలిసిన వాళ్ళు ఉండాలి. ఎప్పుడైనా సచివాలయంలో, ముఖ్యమంత్రి కార్యాలయంలో మీ ఎమ్మెల్యే వెళ్తే బాజాబ్తా తలుపులు తెరుచుకొని సమస్యలు చెప్పగలగాలి. అప్పుడే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ నేను అడుగుతున్న మిత్రులారా, మీ భూపాల్ రెడ్డికి నెల రోజులు సమయం ఇస్తా. దొరగారి గడీల దర్వాజాలు తెరుచుకుంటాయా? దొరగారి గడీలకు ఒకవేళ వెళ్ళాలంటే చెప్పులు తొడుక్కొని లోపలికి వెళ్ళగలడా? దొరగారి దొడ్లో 100 గాడిదలు ఉన్నాయి. ఈడ మల్లోట్లే వస్తే 101 అవుతుంది తప్ప మీ సమస్యల మీద ప్రశ్నించేటోళ్ళు కారు. అందుకే ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం బసవేశ్వర, అదేవిధంగా సోమేశ్వర ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నా, అదేవిధంగా నల్లవాగు మీద లిఫ్ట్ పెట్టాలన్నా, ఈ తండాలకు సీసీ రోడ్లు రావాలన్నా, మీ ప్రాంతంలో చదువుకోవడానికి స్కూళ్ళు కాలేజీలు రావాలన్నా, మీ నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా, చక్కెర పరిశ్రమలు తెరుచుకొని ఇక్కడ చక్కెర చెరుకు పండించే రైతులను ఆదుకోవాలన్నా ఇందిరమ్మ రాజ్యం రావాలి, Congress Party గెలవాలి. Congress Party గెలిస్తేనే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. కేసీఆర్ అంటున్నాడు, నిన్న మొన్న మీరు కూడా చూసి ఉంటారు టీవీలలో, కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తారంట అని. నేను చెప్పదలుచుకుని నారాయణపేట గడ్డ మీద నుంచి బరాబర్ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. బరాబర్ బరాబర్ డిసెంబర్ 9 నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. పేదోళ్ళకి ఇండ్లు ఇస్తుంది, విద్యార్థులకు చదువులు చెప్పిస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది, మా రైతన్న పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తుంది. మా ప్రాంత రైతులు తమ సమస్యల మీద గళం విప్పే అవకాశం శాసనసభలో ఉంటుంది. మా ప్రాంత ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆర్టీసీ వర్కర్లు, సింగరేణి వర్కర్లు, విద్యుత్ కార్మికులు, ఉపాధ్యాయులు, రెవెన్యూ సంఘాలు బాజాబ్తా సచివాలయంలోకి వచ్చి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చి ఎప్పుడైనా మీ సమస్యల పరిష్కారం కోసం దర్వాజాలు తెరుస్తాం.
ఇవాళ ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకొని ఇవాళ పేదలకు ప్రవేశం నిషేధించడు. అందుకే ఆ ప్రగతి భవన్ను డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రజా భవన్ కింద మార్చి ఆ గేట్లు బద్దలు కొట్టి ఎప్పుడైనా నా తెలంగాణ బిడ్డలు ఆ భవన్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని వాళ్ళ ప్రాంత అభివృద్ధికి అవకాశం ఇచ్చేటట్టు ఆ దర్వాజాలు బద్దలు కొట్టమని ఈరోజు మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయొచ్చు. నాడు ఇందిరమ్మ రాజ్యంలో దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చిండ్రు. నాడు దళితులకు గిరిజనులకు బీసీలకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. రైతులకు నాడు Congress Party ఉచిత కరెంటు ఇచ్చింది. రైతుల మీద ఉన్న బకాయిలు రద్దు చేసింది. రైతుల మీద ఉన్న అక్రమ కేసులు Congress Party తొలగించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పేదలను ఆదుకుంది. ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద పేదలను Congress Party ఆదుకుంది. నాటి ఇందిరమ్మ రాజ్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకమైన అభివృద్ధి జరిగిందో మీరందరు కల్లారా చూసిండ్రు. మరి నేడు కూడా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెచ్చి ముఖ్యంగా మా ఆడబిడ్డల కష్టాలు తెలిసిన వాళ్ళుగా ఈరోజు ఆడబిడ్డలను ఆదుకోవాలని మహాలక్ష్మి పథకము ద్వారా ప్రతి నెల సర్కారు కొలువు చేస్తే నెల నెల మొదటి తారీఖు నాడు మీకెట్లా జీతం వస్తుందో ఆడబిడ్డలకు కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు 2500 మీ ఖాతాలేసే బాధ్యత ఇవాళ Congress Party తీసుకున్నది. ఇదే కాదు, నాడు కట్టెల పొయ్యిలతో కన్నీళ్లు కారుస్తూ పొగ గుండెల్లోకి పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే దీపం పథకం కింద పేద వాళ్లకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి ఈ కన్నీళ్లు తీర్చింది. ఆయల్ల 400కే సిలిండర్ ఉండే, ఇవాళ సిలిండర్ ధర మోడీ కేసీఆర్ కలిసి 1200 చేసిండ్రు. అందుకే ఇవాళ పేదోళ్ళ కష్టాలు తెలిసి ఆడబిడ్డల కన్నీళ్లు తూడవడానికి 500కే సిలిండర్ మీ ఇంటికాడ ఇవ్వాలని ఈరోజు Congress Party నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, మా అక్కలు మా పెద్దమ్మలు అమ్మగారింటికి పోదామంటే ఇంటి ఆయన బస్ కిరా ఇవ్వడు, తీర్థయాత్రలు పోదామంటే ఇప్పుడెందుకులే అని వాయిదాలు పెడతాడు. ఇక వాళ్ళు కొడుకుని అడగలేక కోడలకు చెప్పలేక వాళ్ళలోనే వాళ్ళు బాధపడుతున్నారు. మా అక్కల కష్టాలు నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా పల్లెటూరు నుంచే వచ్చిన. అందుకే మా అక్కలు ఇంటాయన కోపం అయితే అలిగి అమ్మగారింటికి పోవడానికైనా దేవుడికి దండం పెట్టుకోనికైనా ఆర్టీసీ బస్సులల్లో మా ఆడబిడ్డలందరికీ ఉచిత ప్రయాణం చేసేటట్టు ఎక్కడ బస్సు కనిపించినా మా ఆడబిడ్డలు చెయ్యి చూపిస్తే బస్సు ఆపాల్సిందే, వాళ్ళని ఎక్కించుకోవాల్సిందే, వాళ్ళని అడిగిన కాడ దించాల్సిందే. ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఆడబిడ్డలకు ఇస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు బావి కాడ వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, మరి ఇండ్ల కాడ కరెంటు బిల్లులు మోత మోగుతున్నాయి. అందుకే ఈరోజు పేదలకు మీ ఇంటి దగ్గర కూడా వచ్చే నెల నుంచి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. పేదల ఇంటికి ఉచిత కరెంటు ఇచ్చే బాధ్యత ఇవాళ Congress Party తీసుకున్నది. కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. మరి ఆ దద్దమ్మ మందే చెప్తుండో మతి లేకుండా చెప్తుండో నాకైతే తెలియదు. కాంగ్రెస్ వస్తే రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు కౌలు రైతులతో సహా అందరికి ఇవ్వడానికి ఇవాళ Congress Party నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, తీసుకుందారా నాయన, తీసుకుందారా నాయన, మంచి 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 తీసుకో. మా యువకుడు కాలేరు మండలం దత్తత అంటుండు. కాలేరు మండలం ఎందుకురా నాయన, నారాయణఖేడ్ మొత్తం దత్తత తీసుకుందాం. మళ్ళీ కొంచెం కొంచెం ఎందుకు పెడితే ఫుల్ భోజనం పెడతాం, మళ్ళీ టిఫిన్ పెట్టి భోజనం లేదనుడు ఎందుకు. అదేవిధంగా ఈరోజు మీకు రైతు భరోసా పథకం కింద మంచి బ్రహ్మాండంగా ఎకరాకు 15,000, కౌలు మామూలు రైతులకు కూలీలకు 12,000 ఇచ్చే ఆలోచన ఇవాళ కాంగ్రెస్ చేసింది. నాడు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటే కేసీఆర్ అవి డబ్బా ఇండ్లు, డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు. మీకెవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఎవరికైనా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఆ బంగ్లా మీద ఉన్న వాళ్ళని అడుగుతున్నా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? మీకు వచ్చినాయా? ఈ నియోజకవర్గంలో ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. అందుకే మొన్న కేసీఆర్ సవాలు విసిరిన, ఏ గ్రామంలో అయితే ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయో ఆ గ్రామాలలో మేము ఓట్లు అడుగుతాం. ఏ గ్రామంలో నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినవో ఆ ఊర్లలో నువ్వు ఓట్లు వేయించుకో, నీకు డిపాజిట్ వస్తే నీకు గులాంగిరి చేస్తా అని కేసీఆర్కు సవాలు విసిరిన. ఆ సన్నాసి తోక ముడుచుకొని పారిపోయిండు. నారాయణఖేడ్ నుంచి కూడా ఇదే సవాలు మళ్ళీ విసురుతున్నా. ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు లేని ఊరు, హనుమాన్ల గుడి లేని ఊరు ఈ తెలంగాణలోనే లేదు.
అదే విధంగా ఇవాళ పెన్షన్, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. మీ గ్రామాలలో పేదోళ్లకు పెద్దోళ్ళకి ఇచ్చే పింఛన్ ఎంతనయా? ఎంత ఇస్తారు? ఎంత? ఇంతేనా? ఇంత అంటే ఎంత? ఎంత? ఇంత అంటే గట్టిగా చెప్పుర్రా నాయన, కేసీఆర్ కినిపించాలి. 2000 కదా. కేసీఆర్ ఉంటే మీ పెన్షన్ 2000. కేసీఆర్ని ఈ నెల బొంద పెడితే మీకు ఇంత ఇస్తా. ఎంత ఇంత అంటే గట్టిగా చెప్పుర్రి, గట్టిగా చెప్పుర్రి, కేసీఆర్ కినిపించాలి. వచ్చే నెల నుంచి మా పేదోళ్లకు మా పెద్దోళ్లకు ఇందిరమ్మ రాజ్యంలో 4000 పెన్షన్ ఇచ్చే బాధ్యత Congress Party తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇన్ని మంచి పనులు ఇందిరమ్మ రాజ్యంలో చెయ్యాలి అంటే మీరందరూ దొరల రాజ్యాన్ని గద్దె దింపాలి. అందుకే మీరందరూ కలిసికట్టుగా ఒక్క మంచి పని ఈ నెల 30 తారీఖు నాడు చెయ్యాలి. ఏంటిది మిత్రమాది? ఏంటిది? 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 చెయ్యెత్తండి. ఒక్క చెయ్యి ఉన్న వాళ్ళు ఒక్కటెత్తురు, రెండు ఉంటే రెండు ఎత్తురు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అయిపోలే అయిపోలే, ఉండు, ఇంకా 2 నిమిషాలు ఉంది. నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. రెడీనా? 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 మార్పు కావాలి, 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 మార్పు కావాలి. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. చివరగా నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? రెడీనా? Bye bye, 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 bye bye. ధన్యవాదాలు మిత్రులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున వచ్చినట్టు నారాయణఖేడ్ నియోజకవర్గ Congress Party కార్యకర్తలకు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న గంత.